Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి 3 BHK deluxe flats for sale ఉన్నాయి. అవి కూడా వితౌట్ GST and మంచి ప్రైమ్ లొకేషన్ లో. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉందో, ప్రైస్ అండ్ లొకేషన్ కోసం పూర్తి వీడియో చూడండి. ఫ్రెండ్స్, మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని కూడా direct owner and direct builder properties మాత్రమే ఉంటాయి. ఎటువంటి కమిషన్ బ్రోకరేజ్ లేకుండా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ వచ్చేసి కంప్లీట్ గా 6+4 floors apartment అండి. టోటల్ మనకి ఇందులో ఫ్లాట్స్ అన్ని కూడా సోల్డ్ అవుట్ అయినాయి. కేవలం ఒక west facing 3 BHK deluxe flat మాత్రమే ఉందండి. కంప్లీట్లీ ఆక్యుపైడ్ అపార్ట్మెంట్ అండి. అందరు నేబర్స్ కూడా ఉంటున్నారు. ఎస్, ఇప్పుడు మనం ఫ్లాట్ చూద్దాము. ఇక్కడ వచ్చేసి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ అండి. బ్యూటిఫుల్ గా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ లో ఈ 3 BHK deluxe flats for sale ఉందండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది ఈ ఫ్లాట్. మీరు చూడొచ్చు, ఇది hall area with beautiful fall ceiling. ఈ ఫ్లాట్స్ వచ్చేసి మనకి తక్కువ రేట్లోనే వస్తుంది అండ్ వితౌట్ GST అండి. 3 BHK deluxe flat మీరు చూస్తున్నారు. కంప్లీట్ గా మూడు వైపులా మంచి వెంటిలేషన్ తో కూడిన అపార్ట్మెంట్ లో మనకి ఈ ఫ్లాట్ అవైలబుల్ ఉందండి. ఇది కిచెన్ ఏరియా అండి, మీరు చూస్తున్నారు, విత్ యూటిలిటీ స్పేస్. మీరు చూడొచ్చు, కిచెన్ లో కూడా మనకి అన్ని సామాన్ పడే బదులుగా షెల్ఫ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి యూటిలిటీ స్పేస్ అండి, మీరు చూడొచ్చు. చుట్టూ కూడా మంచి గ్రీనరీ, వెల్ డెవలప్డ్ అండ్ మంచి కనెక్టివిటీతో ఉన్న స్టాండర్డ్ అపార్ట్మెంట్ అండి. Complete HMDA approved project. ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి red brick and quality construction వాడారండి. 1355 SFT is a flat size అండి. UDS వచ్చేసి 50 SQUARE YARDS వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుందండి ఈ ఫ్లాట్. టోటల్ 8 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇందులో ఆల్రెడీ అన్ని సోల్డ్ అవుట్, కేవలం ఒక ఫ్లాట్ మాత్రమే మిగిలి ఉన్నాయి అండ్ నేబర్స్ కూడా ఉంటున్నారు. సో వెంటనే లేట్ చేయకండి, డిస్ప్లేలో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. ఇది వచ్చేసి master bedroom with fall ceiling, complete గా రెడీ టు ఆక్యుపైలో ఉందండి. అండ్ అపార్ట్మెంట్ లో ఆల్రెడీ నేబర్స్ ఆక్యుపై కూడా చేస్తారు. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 10 మినిట్స్ డిస్టెన్స్ లో ఉన్న బండ్లగూడలో ఉంటుందండి ఈ ప్రాజెక్టు. ప్రైస్ వచ్చేసి 62 lakhs చెప్తున్నారు, కానీ ఇది ఫిక్స్డ్ కాదండి, తగ్గుతుంది కూడా, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. 1355 SFTలో స్పేషియస్ గా 3 BHK deluxe flat ఉందండి. ఇది వచ్చేసి మీకు చిల్డ్రన్స్ రూమ్, మంచి కనెక్టివిటీతో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 10 మినిట్ డిస్టెన్స్ లో ఉంటుంది. దగ్గరలోనే మీకు DMart, international schools, colleges, Shreyas engineering college ఉంటుంది, హాస్పిటల్స్, ఫార్మసీస్, ఎంటర్టైన్మెంట్ జోన్స్ అన్ని కూడా చాలా అందుబాటు డిస్టెన్స్ లోనే ఉంటాయి. మెట్రో స్టేషన్ నుంచి అయితే కేవలం 10 మినిట్స్ డిస్టెన్స్ లో ఉంటుందండి. ఫ్రెండ్స్, మీ ప్రాజెక్ట్స్ కూడా ఇలా ఆన్లైన్ లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్ లో మా నంబర్ ఉంది, మీరు కాంటాక్ట్ అవ్వండి. మేము డెఫినెట్లీ మీకు అడ్వర్టైజ్మెంట్ చేస్తాము.
మీరు చూడొచ్చు, చుట్టూ కూడా మంచి గ్రీనరీ, మూడు వైపులా మంచి వెంటిలేషన్ తో కూడిన అపార్ట్మెంట్ లో మనకి ఈ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అవైలబుల్ ఉందండి. Please like, share, subscribe our video. Thank you. మరిన్ని ఇలాంటి ఓనర్ ప్రాపర్టీస్ కోసం ప్లీజ్ ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఓనర్ ప్రాపర్టీస్ మీకు ముందు రావడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. Thank you video. Thank you.